హాయ్ అండి, హలో అందరికీ. రైస్ కుక్ చేయడం కోసం నేనైతే ఇది స్టీల్ పాత్ర తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగా వచ్చిందండి, చాలా దలసరిగా చాలా బాగుంది. 3 లేయర్ కాదు కానీ చాలా బాగా వచ్చింది. పట్టుకోవడానికి ఇలా హ్యాండిల్స్ వచ్చాయి. అలాగే 2 మూతలు ఇచ్చారనమాట. ఒకటేమో నార్మల్గా మూత వేసుకోవడానికి, ఒకటేమో గంజి వంచుకోవడానికి హోల్స్ ఉన్న ప్లేట్ వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని వీడియో చేశాను అనమాట. నేనైతే రైస్ సేవండి పాత్రలో వండేదాన్ని. సేవండి పాత్రలో వండకూడదు అంటున్నారు కాబట్టి ఇలా స్టీల్ పాత్ర అయితే తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంది. దీనికి పిల్లల క్యారేజీకి వచ్చినట్టు క్లిప్పులు లాంటివి కూడా వచ్చాయన్నమాట. మూత ఊడిపోకుండా క్లిప్పులు లాంటివి వచ్చాయండి. చాలా బాగా వచ్చింది. పట్టుకోవడానికి 2 హ్యాండిల్స్ కూడా వచ్చాయి. చాలామందికి గంజి వంచడానికి చాలా భయపడతారు కదా, గంజి మీద పడిపోతుంది లేదా వంచలేము జారిపోతుంది అనే భయం లేకుండా దీనికి చక్కగా వచ్చాయి. ఇలా క్లిప్పులు పెట్టేసుకుని వంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు రైస్ వండి చూద్దాము. ఎసరికి నీళ్ళు పెట్టుకోవాలి కదా, స్టవ్ ఆన్ చేసుకుని నీళ్ళు పెట్టుకుని నార్మల్గా ఉన్న మూత వేసుకుంటే తొందరగానే కాగిపోతాయండి. ఎందుకంటే అసలు కుక్కర్ లాగా ఆవిరి అసలు బయటకు వెళ్ళదన్నమాట. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మళ్ళీ ఉడికించేసుకుంటే తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. నార్మల్ ప్లేట్ పెట్టుకుని ఉడికించేసుకుని తర్వాత అన్నం రైస్ ఉడికిపోయిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న ప్లేటు సెంటర్కి పెట్టుకుని ఇలా క్లిప్పులు నొక్కేసుకుంటే మనకి అసలు మూత అనేది ఊడదనమాట. అసలు గంజి వంచడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వంచేయచ్చండి. చూడండి, ఇలాగా మనకి వేరే క్లాత్ కూడా పట్టుకోనక్కర్లేదు, హ్యాండిల్స్తో ఇలా వంచేసుకోవచ్చు. గంజి అంతా చక్కగా కిందకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు తీసి కూడా చూపిస్తాను. రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మనం నార్మల్గా ఎలా అయితే వండుకుంటామో అలాగనే వస్తుందండి. సైడ్ ఉన్న క్లిప్పులు తీసేసుకుని ఇప్పుడు మూత తీసుకుంటే చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు ఈ మూత తీసి పక్కన పెట్టేసుకుని నార్మల్గా ఉన్న మూత వేసుకుని వేరే గిన్నెలోకి తీసుకునే పని లేకుండా ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని వీడియో చేశాను. నాన్ వెజ్ కర్రీస్ వండడానికి కూడా నేను 2 గిన్నెలు అయితే తీసుకున్నాను. అవి కూడా చూద్దామండి. ఈ మధ్య అందరి నోటంట ఒక్కటే మాట వినిపిస్తుంది, అది సేవండి పాత్రలు అసలు వాడకూడదని. సేవండి పాత్రలు వాడితే క్యాన్సర్లు వస్తున్నాయని అందరూ చెప్తున్నారు కదా, అందుకోసమని నేను కూడా స్టీల్ పాత్రలు అయితే తీసుకున్నాను. అండ్ ఇవి అయితే కర్రీస్ చేయడం కోసం తీసుకున్నాను అనమాట. మీనాక్షి అండ్ మీనాక్షి వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, నేను నాన్ వెజ్ అంతా కూడా సేవండి పాత్రలోనే వండుతున్నాను. దాని నుంచి కొంచెం కొంచెంగా మారాలని చెప్పి నేను ఇలా స్టీల్ పాత్రలు అయితే తీసుకుంటున్నాను.
నేను clip lock rice pot కూడా నేను మీనాక్షి అండ్ మీనాక్షి నుండే తీసుకున్నాను. అదే కాదు, ఇంతకుముందు కుక్కర్లు కూడా తీసుకున్నాను కర్రీస్ చేసుకోవడానికి. ఇవి కూడా చిన్నగా బిర్యానీ చేసుకోవడానికి, అలాగే నాన్ వెజ్ కర్రీస్ వండుకోవడానికి బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. ఇండస్ వ్యాలీలో తీసుకునే వాళ్ళకి అర్థమవుతుందండి, సేమ్ అదే క్వాలిటీతో వస్తాయి. 3 లేయర్ అనమాట. చాలా స్ట్రాంగ్గా చాలా బరువుగా ఉన్నాయి. హ్యాండిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. ఇవి ఇండక్షన్ స్టవ్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది వచ్చి వీటి వెల్లడిపు వచ్చి ఒకటి 22 సెంటీమీటర్స్, ఒకటి వచ్చేసి 26 సెంటీమీటర్స్. చిన్న గిన్నె వచ్చి 3 లీటర్సు, పెద్ద గిన్నె వచ్చేసి 4.2 లీటర్సు. చాలా మందంగా చాలా బాగున్నాయి. దీంట్లో మెయిన్ రీజన్ వచ్చేసి కూరలు అనేవి మాడిపోవన్నమాట. అసలు అడుగు పట్టడం కానీ అలాంటిది ఏమి ఉండదు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అలాగే వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. చాలా తొందరగా క్లీన్ అయిపోతాయి. అండ్ మీనాక్షి అండ్ మీనాక్షి వాళ్ళు అయితే ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా 50% ఆఫర్ అయితే ఇస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి అన్నమాట. ఇందులో కర్రీస్ తొందరగా కూడా ఉడికిపోతాయి. గ్యాస్ కూడా ఆదా అవుతుందండి. ఎందుకంటే కుక్కర్ లాగా ఆవిరి అసలు బయటకు వెళ్దనమాట. మనం లిడ్ పెట్టేసి కర్రీ చేసుకుంటే చాలా తొందరగా అయిపోతాయి. గ్యాస్ కూడా చాలా బాగా ఆదా అవుతుంది. కింద అడుగున మట్టి వచ్చి ఫ్లాట్గా ఉంది. చాలా బాగున్నాయండి గిన్నెలల్లే, చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. కర్రీస్ వండుకోవడానికి చాలా బాగున్నాయండి. అలాగే నేను ఇంకోటి కూడా తీసుకున్నాను. Veg fried rice, chicken fried rice, egg fried rice ఇలాంటివి చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. పట్టుకోవడానికి చక్కగా హ్యాండిల్ వచ్చింది. అలాగే పైన లిడ్ కూడా వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా మందంగా స్ట్రాంగ్గానే వచ్చింది. చాలా బాగుందండి. అలాగే ఇగుర్లు పులుసులు పెట్టుకోవడానికి కూడా మనం ఏదైనా పప్పుచారు, చిన్నగా ఏదైనా పప్పుచారులు అలాంటివి కాసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.